హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Welcome to Kumar Bike Spares Guntur. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ మనకి యాక్టివా సామాన్ కూడా స్టార్టింగ్లో వచ్చేసినాయండి. Activa steel guards, Activa nose, Activa visor, Activa భీములు, యాక్టివా పైన మీటర్ గ్లాసు, మీటర్ ప్లాపులు, వెనకాల తాళాల దగ్గర ఇన్నర్ బాడీ, ప్లాట్ఫారాలు, అట్లాగే సైడ్ డోర్లు. ఏదైనా డ్యామేజ్ అయితే మామూలుగా మనకి ఐరన్ బాడీ కాబట్టి అండి, యాక్టివాకి సొట్టలు అయితే తీపిచ్చేసి పెయింట్ లాగా చేస్తారు ఇది. అట్లాగే వెనకాల బెల్టుల దగ్గర నుంచి రోలర్లు, క్లచ్ రోలర్స్, బేరింగ్లు అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. వెనకాల డేంజర్ లైట్ గ్లాసులు కాడి నుంచి. మన అడ్రస్ వచ్చేసి గుంటూరు గౌరీశంకర్ థియేటర్ పక్కన గౌడీయ మఠం రోడ్డు మొదట్లో అండి. అంటే మాయాబజార్ లాస్ట్లో వస్తుంది. అక్కడి నుంచి మూడో షాపు. ఆదివారం సెలవు. మామూలు టైమింగ్స్ వచ్చేసి 11 నుంచి సాయంత్రం 7 వరకే ఉంటాము. ఏదన్నా ఉంటే మీరు ముందుగా మా నెంబర్కి వాట్సాప్ చేసి అందులో మీకు ఏమన్నా కావాలంటే అవి లిస్ట్ రాసి పెట్టండి. మా వాళ్ళు సామాను ఎస్టిమేషన్ ఇస్తారు. Thank you friends, bye. Activa అన్ని రకాలు, అన్ని కలర్స్ అందుబాటులో ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే ముందుగా మాకు వాట్సాప్లో లిస్టు పెట్టండి.